అందరికీ నమస్కారం. నేను లక్ష్మి. మీరు ఎప్పుడైనా దెయ్యాన్ని ఎక్స్పీరియన్స్ చేశారా? అంటే చూసారా? లేదంటే మీకు ఎప్పుడైనా ఎక్స్పీరియన్స్ కలిగి ఎవరినై గురించి అయినా చెప్పారా అనేది కామెంట్ చేయండి. నా చిన్నతనంలో thirteen to fourteen years age ఉంటాయి. ఎప్పుడు దెయ్యం గురించి మాట్లాడినా నాకు ఆ ఎక్స్పీరియన్స్ ఖచ్చితంగా గుర్తొస్తుంది. అంతెందుకు, టీవీలో ఏదైనా సినిమా వేసినా దెయ్యం సినిమా వెంటనే అదే గుర్తొస్తుంది. ఇప్పుడు కూడా తలుచుకుంటే భయం వేస్తూ ఉంటుంది నాకు. అది దెయ్యమా లేకపోతే మా అమ్మ వాళ్ళు చెప్పింది ఏంటంటే, గంగమ్మ తల్లిలే భయపడకు అని, నిన్ను బయట పడుకున్నావని అలా చెప్పింది అని మా అమ్మ వాళ్ళు చెప్పేవారు. కరెక్ట్గా వేసవి సెలవుల లీవుల్లో మా అమ్మ నాన్న ఊరెళ్ళాల్సి వచ్చింది. అమ్మ నాన్న ఇద్దరూ లేరు. నేను అక్క కలిసి ఎండవేడికి తట్టుకోలేక బయట పడుకున్నాము. రాత్రి ఇసుక దిన్నెలో మంచం వేసుకున్నాము. మాకు చుట్టూ కాంపౌండ్ ఉంటుంది, పెద్ద గేట్ ఉంటుంది. పాతకాలంలో ఇల్లు మీకు తెలిసిందే కదా, కాంపౌండ్లు పెద్దవిగా, గేట్లు చాలా పెద్దవిగా ఉంటాయి. దాని చుట్టూ గాజు పెంకులు కూడా పోసుంటాయి. కాబట్టి బయట నుంచి ఎవరైనా వచ్చేదానికి ఛాన్సే లేదు. కాబట్టి ధైర్యంగా పడుకోవచ్చని బయట ఇసుక దిన్నె ఉంటే దాంట్లో మంచం వేసుకుని పడుకున్నాము. ఇంకా పడుకోవడం ఆలస్యం, నిద్ర పట్టేసింది. అసలు మెలకు అనేదే లేదు. కరెక్ట్గా టైం చూసి ఎంత అయిందో తెలీదు, నన్ను ఒక్కసారిగా ఎవరో తట్టారు.